బైబిల్ ఏం రాసిందంటే, సముద్రపు లోతైన తెలుసుకోవచ్చు కానీ మానవుని హృదయంలో ఉన్న ఆలోచన ఎరగలేము. అంటే ఇప్పుడు రహస్యం ఎక్కడా? నీలోనే. దేవుడు రహస్యమైన నీ స్థలాన్ని చూస్తూ ఉన్నారు. అదేంటంటే నీ హృదయాంతర్యము, నీ మనస్సు. నీ హృదయంలో ఉన్నది ఎవరికి తెలియదు, నువ్వు నోరు తెరిచి చెప్తే కానీ. కానీ దేవునికి ఆ రహస్యము తెలుసు, రహస్య స్థలము తెలుసు. రహస్యముగా చూచు నీ తండ్రి. దేవుడు రహస్యంగా చూస్తారంట. మీరు ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు ఒంటరిగా ఒక గదిలో ఆడుకుంటుంటే వాళ్ళను సూటిగా వెళ్ళలేము. ఎందుకు వెళ్ళమంటే వాళ్ళు నేరుగా వెళితే భయపడతారని భయంతో ఫస్ట్ సీక్రెట్గా చూస్తాం. రహస్యంగా చూచి, రహస్యంగా చూచి వారికి కావలసిన విధంగా, ఒకవేళ రహస్యంగా చూసినప్పుడు వాళ్ళు పండుకుంటే డిస్టర్బ్ చేయము, మంచిగా ఆడుకుంటే డిస్టర్బ్ చేయము. రహస్యంగా చూస్తున్నప్పుడు ఏదైనా చేయకూడదు చేయడమో లేకపోతే పాడైంది చేయడమో చేస్తే దానికి తగిన ప్రతిఫలం ఇస్తాం. ఈ రోజున అగ్ని గురించి మనం ఆలోచన చేయాలి. తండ్రి వాగ్దానం చేసింది మనము పొందుకున్నాం, మనకు అనుగ్రహించబడింది. అయితే ఇక్కడ రాసిన మాట ఏంటంటే, మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వర్తమానాన్ని, వాక్యాన్ని ఆధారం చేసుకుని మనం ముందుకు వెళదాం. మత్తయి సువార్త 3వ అధ్యాయం చదువుదామా?
మారు మనసు నిమిత్తము
మారు మనస్సు నిమిత్తము
నేను నీళ్ళలో మీకు బాప్తిస్మమిచ్చుచున్నాను.
నేను మీకు నీళ్ళల్లో బాప్తీసం ఇచ్చుచున్నాను.
అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు.
హల్లెలూయా.
ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిస్మమిచ్చును.
స్తోత్రం చెల్లిద్దాం ఒకసారి రెండు చేతులెత్తి హల్లెలూయా. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తీసం ఇచ్చును. ఇది ఎన్నో బాప్తీసము? రెండవ బాప్తీసం. మొదటి బాప్తీసం నీటి మూలంగా జరిగేది. రెండవ బాప్తీసము పరిశుద్ధాత్మ అగ్ని ద్వారా జరిగేది. ఇప్పుడు పరిశుద్ధాత్మ అనే పదాన్ని 2 నిమిషాలు పక్కన పెట్టి అగ్ని అనే పదాన్ని మనం ఆధారం చేసుకుందాం. అగ్నితో నేను మీకు బాప్తీసం ఇస్తా అన్నాడు. అగ్ని అంటే ఏంటో తెలుసా? దేవుని వాక్యమే. అగ్నితో నేను మీకు బాప్తీసం ఇస్తా. మనము చదువుకున్న పెంతెకోస్తు పండుగలో పరిశుద్ధాత్మ వారి మీదకి దిగినప్పుడు పరిశుద్ధాత్మ అగ్ని అగ్ని జ్వాలల వలె నాలుకలుగా విభజించబడి వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది, వాక్శక్తి అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలు మాట్లాడసాగిరి. ఇప్పుడు మీరు ఇక్కడ ఆలోచన చేయండి, భాష మార్చడానికి అగ్ని జ్వాల నాలుకలుగా వచ్చిందంట. అగ్ని జ్వాల నాలుకలుగా విభజించబడింది. ఈ మాట ఒకసారి ఆలోచన చేద్దాం. అగ్ని దిగినప్పుడు కాలిపోవాలి. అగ్ని ఎక్కడైతే ఉంటుందో అక్కడ దహించబడాలి. అగ్ని ఎక్కడైతే ఉంటుందో అక్కడ ప్యూరిటీ, మరి శుద్ధీకరణ లేకపోతే పరిశుద్ధత రావాలి. అయితే ఇక్కడ ఆలోచన చేయండి, అగ్ని దిగినప్పుడు వారి నాలుకలు సామాన్య నాలుకలు, సామాన్య పలుకులు పలుకుతున్న ఆ నాలుకలు అసామాన్యమైన పదాలు పలకడం స్టార్ట్ చేశాయి. అసామాన్యమైన పదాలు పలకడం స్టార్ట్ చేశాయి. బైబిల్లో అగ్ని గురించి రాసిన కొన్ని మాటలు ఆలోచన చేస్తే మనకు యెషయా గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనాన్ని ఆలోచన చేద్దాం. యెషయా గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనాన్ని మరి జ్ఞాపకం చేసుకుంటే మీకు అర్థమవుతుంది.
తీర్పు తీర్చు ఆత్మ వలనను,
తీర్పు తీర్చు ఆత్మ వలన
దహించు ఆత్మ వలనను,
దహించు ఆత్మ. స్తోత్రం, హల్లెలూయా. ఏ ఆత్మనంట? దహించు ఆత్మ. దహించు ఆత్మ వలన
ప్రభువు సీయోను కుమార్తెలకున్న కల్మషమును
ప్రభువు సీయోను కుమార్తెలకున్న కల్మషమును, స్తోత్రం.
కడిగివేయినప్పుడు.
ఈ ఆత్మ ఏం పని చేస్తుందంటే కల్మషమును కడిగి వేస్తుంది. కల్మషము సీయోను కుమార్తె ఏర్పరచబడినది, సీయోను కుమార్తె ప్రత్యేకించబడినది. సీయోను అనగా దేవుని పట్టణం. పరలోక సైన్య సమూహములో ఏర్పాటు చేయబడిన నీవు కల్మషముతో ఉండడానికి వీలు లేదు. గనుక పరిశుద్ధాత్మ దేవుడు నీ యొక్క హృదయాంతర్యమును చూచి నీలో ఉన్న కల్మషమును కడిగేస్తాడు. అంటే ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నవాళ్ళు, పరిశుద్ధాత్మను పొందుకున్న వాళ్ళలో ఏముండదు మీరు చెప్పండి ఒక మాటలో? కల్మషము ఉండదు, ఉండకూడదు కూడా. వాక్యం ఉంది, లేఖనాలున్నాయి, ప్రార్థనలున్నాయి, సావాసం ఉంది, వాటితో పాటు కల్మషము కూడా ఉంది. పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకుంటే నీలో కల్మషము ఉండదు.
నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు చెప్పే మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ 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 అని చాలామంది గంతులు వేస్తూ కేకలు వేస్తూ అరవడం ద్వారా మరి పక్కనున్న వాళ్ళకి అర్థం కాదు. కానీ what is the subject of the Holy Spirit అంటే, పరిశుద్ధాత్మ దేవుడు మన అంతర్యములో ఉంటే మొదటి పాయింట్ ఆలోచన చేయండి, మనలో కల్మషం ఉండదు. అంటే నువ్వు స్వచ్ఛమైన 24 క్యారెట్స్ గోల్డ్ వే, స్వచ్ఛమైన 24 క్యారెట్ల బంగారం వే. ఈ పెంతెకోస్తు ఉపవాస ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు అగ్నితో చేసే పని ఏంటంటే కల్మషమును నిర్మూలము చేస్తే, అంటే కడిగి వేస్తాడు, కడిగి వేస్తాడు. అగ్ని పర్వతాన్ని మీరు ఎప్పుడైనా చూశారో లేదో నాకు తెలియదు. అగ్ని పర్వతం దగ్గర మనం ఆ చుట్టూ ప్రాంతాల్లో కూడా ఉండలేము. అగ్ని పర్వతం పెద్దగా ఉంటుంది. ఒకవేళ అది నిప్పులు చెరగడం స్టార్ట్ చేస్తే దాని లోపలున్న లవణము అనేది నీటి మాదిరిగా కరిగి వస్తుంది. అంటే ఇప్పుడు లోపలున్న లవణం నీరు అంటారా? నీరు కాదు, అది ఒక రాయి, అది ఒక మట్టి, అది ఒక రకమైన ద్రవముగా మారి నీళ్ళలాగా కరిగి వస్తుంది. మరి ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు మనం స్టిఫ్గా, కఠినంగా, క్రూరంగా ఉండలేం. నిశ్చయముగా నీ మనస్సు కల్మషమును ఉంచుకొని ఉండడానికి వీలు లేదు, అది ఉండదు కూడా. నేటి దినాలలో కుటుంబము కావచ్చు, పరిచర్య కావచ్చు, సంఘము కావచ్చు, ఉద్యోగ స్థలాలు కావచ్చు, వ్యర్థమైన దాని యందు మనసు నుంచి సంఘ సభ్యులు కాదు అందరూ పాడైపోతున్నారు. ఒకడంటే ఒకడికి పడరాదు, ఒకరంటే ఒకడికి పడరాదు. మరి ఇటువంటి వారు దైవికమైన దేవుని సన్నిధిని ఎట్లా అనుభవిస్తారంటారు? ఇటువంటి వారు ఏ విధంగా దేవుని సంకల్పంలో నిలబడ్డారంటారు? ప్రభు అంటాడు, నేను అగ్నితో బాప్తీసం ఇస్తా, అంటే కల్మషమును నిశ్చయముగా కడిగి వేస్తా. శారీరకమైన బాప్తీసం, శరీరానుసారమైన బాప్తీసం నీటి మూలంగా కలిగితే ఆత్మానుసారంగా నేను పుటము వేసి శ్రేష్టమైన, అందుకే ప్రభు అన్నాడు, రహస్యముగా నేను నిన్ను చూచుచున్నాను.